Welcome to hundred T V. ప్రపంచం ప్రతి ఒక్కరు కూడా trump తీసుకునే నిర్ణయాల వైపు చూస్తున్నారంటే ఎస్ అని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఆయన క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్నటువంటి రామస్వామి గారు క్యాబినెట్ నుంచి తప్పుకుంటానన్న తర్వాత చాలా వివాదాల బాట పడుతున్న అంశం ఒకటి. అండ్ ఒకవైపు అక్కడ సిటిజన్స్లో కొంత వ్యతిరేకత వస్తూ ఏవైతే దాడులు పాల్పడుతున్నారో దాని గురించి మనతో మాట్లాడడానికి పృథ్వీ గారు, తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో trump ఎట్టకేలకు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మినిస్టర్లు కూడా ఓత్ సెరమనీలో పార్టిసిపేట్ చేసిన తర్వాత రామస్వామి గారు క్యాబినెట్ నుంచి తప్పుకుంటున్నారంటున్న వార్త ఒకటి. ఇంకొకటి ఆయన కొంచెం వ్యతిరేకత I mean వచ్చిన తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యింది అనేది ఎంతవరకు వాస్తవం అండి?
ఇప్పుడు నవీన్, ఇక్కడ మనం రామస్వామి గురించి చెప్పేటప్పుడు మనకి ఎందుకంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉన్నాడంటే he is Indian, South Indian మెయిన్గా, అండ్ కర్ణాటక అతను కర్ణాటక అండ్ he అక్కడ బర్త్ సిటిజన్ బెంగళూరు, అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీస్ వెళ్ళి సెటిల్ అయినటువంటి వ్యక్తులు.
ఓకే, అండ్ బెంగళూరు మైట్ బి
అతని మీద మొన్న కాంగ్రెస్ ఎలక్షన్స్ జరిగినప్పుడు, మన మన trump ఎలక్షన్స్ జరిగినప్పుడు ఇండియన్స్ బాగా సపోర్ట్ చేశారు ట్రంప్కి. ఇండియన్స్ అంటే ఏమైందంటే బైడెన్కి అంతకుముందు సపోర్ట్ ఉండేది పాత గవర్నమెంట్, ఇప్పుడు ట్రంప్కి బాగా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ ఇచ్చినప్పుడు ఏమైందంటే ఈ కొంతమంది ఇండియన్స్ నేను తీసుకుంటాను అని చెప్పేసి తన ప్రామిస్ అయితే క్యాబినెట్లో ఆల్రెడీ ఎలక్ట్ అయినటువంటి మెంబర్స్ని కొంతమంది తీసుకుంటాను అని చెప్పేసి రామస్వామి మీద ఫస్ట్ నుంచి రామస్వామి is good adviser, తన తన వల్ల ఇండియన్స్ అందరూ ఓటేయటం జరిగింది అక్కడ.
తన క్యాబినెట్లోకే. ఓకే,
తర్వాత ఏమైందంటే అక్కడ ఎలక్ట్ అయిపోయాడు. ఎలక్ట్ అయిపోయిన తర్వాత రామస్వామిని మినిస్టర్ క్యాబినెట్లో తీసుకున్నాడు. అతనికి ప్లేస్ ఏది, ఏ మినిస్ట్రీ ఇస్తాడని వెయిట్ చేస్తారు. ఈ టైంలో రెండు పెద్ద నిర్ణయాలు జరిగినాయి. ఒకటి ఏంటంటే పూర్తిగా ఇన్లాండర్స్ అంటే అక్కడ ఉండేటువంటి సిటిజన్స్కి, అంటే అక్కడ ఉండేటువంటి వైట్ వాళ్ళకి, అంటే అక్కడ ఉండేటువంటి అమెరికన్స్కి, no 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 not even citizens, అమెరికన్స్కి అక్కడ రెండు రకాలు ఉంటారు.
గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అవ్వచ్చు, citizens. ఓకే,
అసలు మొత్తం అమెరికా చరిత్ర చూసుకుంటే వాళ్ళందరూ కూడా ఇన్వేడర్స్, బయట నుంచి వచ్చిన వాళ్ళే, లోపల ఉన్న వాళ్ళు ఎవరు లేరు,
ఇంకా ఇందాక మీరే అన్నారు కదా ఎవరు టాలెంటెడ్ ఉన్నారో వాళ్ళు లాక్కుంటారు, లాక్కున్న తర్వాత depends on their service.
లాక్కుంటారు citizenship. Yes, అక్కడికి ఆల్రెడీ ఇన్లాండర్స్ అంటే ఆ దేశంలో ఉండేటువంటి వాళ్ళు, అంటే వైట్స్ అని చెప్పచ్చు.
Okay
Let us come very frankly, whites వైట్స్కి non వైట్స్కి, non whites అంటే కలర్డ్, బ్లాక్, వీళ్ళందరూ ఒక రేషియో వస్తుంది.
okay okay okay
ఈ వైట్స్కి ఆధిక్యతగా ఉండేటువంటి ప్రభుత్వం ఈ trump ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఒక సిగ్నల్ తీసుకురావటం జరుగుతుంది అతను ఎలక్ట్ ట్వంటీ ఎత్ నుంచి ఈ రోజు వరకు.
okay,
అంటే అక్కడ ఇంకా నాన్ వైట్స్ ఎవరున్నారంటే ఎక్కువ చైనీస్ అండ్ మన Indians, Indians other than whites, other than whites వీళ్ళల్లో రామస్వామికి కొంచెం, వివేక రామస్వామికి కొంచెం ప్రాముఖ్యత ఇవ్వటంతో మిగతా వాళ్ళందరూ కొంచెం అతని మీద అదే గుర్రుగా ఉండాలని చెప్పి, ఎస్ గుర్రుగా ఉండి ట్రంప్కి కొంచెం వ్యతిరేకించడం మొదలుపెట్టారు.
so a part of white everybody is అనుకోవచ్చుగా, other than whites. గుర్రుగా ఉన్నారని చెప్పుకోవచ్చు మన లాంగ్వేజ్లో. <chuckles>
అంటే వ్యతిరేకించి డైరెక్ట్గా కాదు, చూడండి ఆలోచించండి, అతన్ని పెట్టుకుంటాం అంత మంచి పద్ధతి కాదేమో, అతని మినిస్ట్రీలో తీసుకుంటాం అని చెప్పేసి ఒక రకమైన సిగ్నల్ ఇవ్వటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఎందుకంటే లాస్ట్ టైం గవర్నమెంట్లో, డెమోక్రటికల్ గవర్నమెంట్లో, ఈ what we call Biden గవర్నమెంట్లో ఏమైంది, vice president Indian Indian origin.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కూడా ఒక ఇండియన్ ఆరిజిన్ తీసుకుంటే మనకి రిపబ్లిక్స్కి డెమోక్రట్స్కి పెద్ద తేడా ఏముండదు అన్న ఒక ఒపీనియన్ కోల్పోవచ్చు అన్న ఒక అభిప్రాయం తీసుకురావడంతో ఈ రామస్వామి గారి దృష్టిలోకి రావటం, నేనే తప్పుకుంటే బెటర్ కదా, నన్ను ఎవరైనా పాయింట్అవుట్ చేసే కన్నా అనే నిర్ణయం ఒకటి.
ఓకే. ఐడెంటిటీ కోల్పోవచ్చు. హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే బర్త్ సిటిజన్షిప్ మీద అతను ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి తీసుకునే నిర్ణయానికి ఇండియన్స్ వ్యతిరేకించారు.
హ్మ్.
ఎంత వ్యతిరేకించారంటే, అంటే ఇప్పుడు అమెరికాలో ఉండే వాళ్ళకి ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే సిటిజన్షిప్ ఉంటుంది, మిగతా వాళ్ళకి గ్రీన్ కార్డు ఉంటుంది.
ఒరిజినల్. హ్మ్.
ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, మిగతాదంతా గ్రీన్ కార్డు ఉంటుంది.
హ్మ్.
లేని వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు, దగ్గర దగ్గర ఫార్టీ టు థర్టీ పర్సెంట్ ఉంటారు. అంటే వాళ్ళకి ఇంకా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళ స్లాట్ ప్రకారం వాళ్ళకి రావటం ఇలా అంటే దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ అనుకుందాం, let us assume thirty percent అనుకుందాం. ఈ థర్టీ పర్సెంట్ ఉండేటువంటి పాపులేషన్కి వాళ్ళ పిల్లలకి బర్త్ సిటిజన్షిప్ రాదు.
హుహు.
To my analysis and to my నా నాకుండే లీగల్ లాంగ్వేజ్ ప్రకారం అప్లికేషన్ పెడితే తప్ప ఇండియన్ సిటిజన్షిప్ కూడా రాదు.
ఓకే.
అక్కడ సిటిజన్షిప్ రాదు, ఇండియన్ సిటిజన్షిప్ రాదు.
అంటే ఇప్పుడు మన పర్మిషన్ తీసుకుంటేనే కానీ, వాళ్ళు ఓకే అంటేనే కానీ వెళ్ళడానికి లేదు.
అప్లికేషన్ పెట్టుకోవాలి, వెళ్ళటాం కాదు, బర్త్ పిల్లలకి సిటిజన్షిప్ రాదు.
ఓకే.
అమెరికాలో పుట్టేవాడికి అమెరికన్ సిటిజన్షిప్ రాదు.
ఓకే. ఓకే.
వాడు ఇండియన్ సిటిజన్ అవుతాడంటే అక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి, అది పర్మిషన్ ఇచ్చేస్తారు, హై కమిషన్ వెంటనే ఇచ్చేస్తారు, అది ప్రాబ్లం కాదు. బట్ అప్లికేషన్ పెట్టుకుని వాడు ఇండియన్ సిటిజన్షిప్ అవుతాడు. ఇన్ ఫ్యూచర్లో అమెరికన్ సిటిజన్షిప్ అవటం చాలా కష్టం.
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్లో ఉండేటువంటి ఇండియన్స్, అక్కడ ఉండేటువంటి ఇండియన్ అసోసియేషన్స్, తెలుగు అసోసియేషన్ కావచ్చు, నార్త్ ఇండియన్ అసోసియేషన్ కావచ్చు, మలయాళీ అసోసియేషన్ కావచ్చు, కన్నడ కన్నడ అసోసియేషన్ కావచ్చు, ఇవన్నీ వ్యతిరేకించారు. ఇటు వాళ్ళ ఇండియన్ పాపులేషన్, ఇండియన్ సెటిలర్స్ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇంకో పక్క వీళ్ళ గవర్నమెంట్లో ఉండేటువంటి వైట్ వాళ్ళు కూడా కొంచెం అతన్ని తీసుకుంటే మంచిది కాదేమో అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏమవుతుంది, గవర్నమెంట్లో సపోర్ట్ తప్పుతుంది, ప్రజల నుంచి సపోర్ట్ తప్పుతుంది. నాకై నేను తప్పుకుంటాం బెటర్ కదా అన్న ఫీలింగ్ తోటి రామస్వామి గారు బయటికి రావటానికి నిర్ణయం తీసుకున్నారు.
ఆత్మగౌరవంగా తీసుకున్నాడు.
తీసుకున్నారు తీసేయడం కూడా కాదు, బయటకు వచ్చినా ప్రాబ్లమే.
తీసేయటం కన్నా తప్పుకోవడం బెస్ట్ కదా! హ్మ్. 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 హ్మ్.
అక్కడ కంటిన్యూ అయితే ఇండియన్స్ వ్యతిరేకిస్తారు, అక్కడ ఉండే వైట్ వాళ్ళు వ్యతిరేకిస్తారు. బయటకు వచ్చేసేసి ఆర్డినరీ మెంబర్ కింద ఉండి ప్రొటెస్ట్ చేయడం బెటర్ కదా అన్న ఫీలింగ్ తోటి he has taken a decision.
హ్మ్.
It's a right decision. ఈ టైంలో ఎందుకంటే బర్త్ సిటిజన్షిప్ మీద trump తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడం అనేది ఈ టైంలో, ఈ తరుణంలో చాలా అవసరం. తీసుకోకపోతే కొంచెం ఆ, వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంది. అసలు trump అంటేనే ఇండియన్స్కి కొంచెం భయంతో ఉంటారు. ఈ స్టార్టింగ్ నిర్ణయం తోటి మొదలుపెట్టాడు కాబట్టి ఇంకొంచెం అతని మీద వ్యతిరేకత వస్తే కనుక ఉండేటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ మీద, వాటి మీద ఇంపాక్ట్ ఉంటుంది. That's why has taken that decision. And also ఇందాక మీకు చెప్పాను, it's a plutocratic cabinet, ఉన్నవాళ్ళ ప్ర ప్రభుత్వం, not common man government. ఉన్నవాళ్ళు గవర్నమెంట్ నడిపేటప్పుడు దేనికి వాళ్ళకి అడ్డొచ్చే దేనిని స్పేర్ చేయరు.
అవసరం లేదు, అసలు వాళ్ళు ఇన్కమ్ తోనే నడిపించవచ్చు దేశాన్ని.
నడిపించవచ్చు.
ఉమ్.
అందుకని ఏంటంటే దాంతో తిను వాళ్ళ ఆ, ఆ, ఉన్న ఈ he is also industrialist, Ramaswamy is also industrialist. కాకపోతే వాళ్ళ గేమ్లో ఇతను ఫస్ట్ నుంచి వైట్ అండ్ నాన్ వైట్, అంటే మన వాళ్ళు బ్రౌన్ అంట, కలర్డ్ అంటాం, కలర్డ్ పీపుల్, వీళ్ళకి కొంచెం వ్యతిరేకత ఉంటుంది అక్కడ బిజినెస్ వాళ్ళు. అది క్యాబినెట్లో ఎక్స్ప్రెస్ అవటంతో కొంచెం ఆ, రామస్వామి కూడా he want to come out of it.